అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 28వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మామూలు రోజుల్లో అయితే కొడుకు ఉత్తముడు కూడా, తల్లి దుఃఖంలో పాలు పంచుకునేవాడే. కానీ ఆ రోజు ఉత్సాహం వేరు. బిలాస్పూర్ డాక్టర్కి బావమరిదినవుతాననే ఆనందంతో ఫ్యాన్లు టేబుళ్ళు ఇవ్వని అత్తారిని క్షమించేశాడు. తీసుకొచ్చిన సామానంతా ఏది ఎక్కడ పెడితే బాగుంటుందో అన్నా చెల్లెళ్ళు వాదోపవాదాలు చేసుకుని సామాన్లన్నీ సర్దారు. ఆ సామాన్లు పెట్టిన స్థలాలు చూసి పెళ్లి కొడుకు నిర్ఘాంతపోయి పిల్లను ఒప్పేసుకుంటాడని వెంకట్రావు అభిప్రాయం. ఏయ్, ఒకసారి ఇలారా, చీపురు తీసుకునిరా, ఈ మూల దుమ్ముంది చూడు, ఏం తుడిచావు పొద్దున్నా, వేదవ తుడుపు నువ్వును, అక్కడ ఒకసారి చూడు అని పని చేసుకుంటున్న జానకిని మాటి మాటికి పిలిచి వీధి గది 10 సార్లు తుడిపించాడు. నెలల తరబడి బూజుల గదిలో గడపగల మనిషి గది అలంకరణ అయ్యాక బజారుకెళ్ళి 4-5 రకాల స్వీట్లు పళ్ళు తెచ్చి తల్లి చేతికిచ్చాడు. పొద్దున్నుంచి జానకి ఒకటే పని. ఆడబిడ్డ కోసం ఇంకొక 2 రకాల కూరలు పురమాయించింది అత్తగారు. పొయ్యి మీద ఉడికే వాటిని కింద పడేసి చీటికి మాటికి అన్నా చెల్లెళ్ళ కాఫీలు ఇవ్వటం, ఎప్పటికప్పుడు కప్పులు తోమటం, వాసంతి బట్టలు కూడా ఉతకటం. వాసంతి లంగా బాడీలు చూస్తే జానకి ఎంత డోకొచ్చిందో, ఎక్కడ చూసినా మురికి చారలే. ఆ పనులన్నీ అయ్యేటప్పటికీ మధ్యాహ్నం అయింది. వాసంతికి పెళ్లి చూపులనే సంగతి భర్త తనతో మాట మాత్రం అనకూడదా అని జానకి 1000 సార్లు అనుకుంది. భోజనాలు అయ్యాక అన్నా చెల్లెళ్ళిద్దరూ పేకాట పెట్టుకున్నారు. జానకి గదిలో నిద్రపోయింది. మధ్యాహ్నం 3 అయిన దగ్గర నుంచి కేకలు మొదలెట్టాడు జానకిని లెమ్మని. ఏయ్ లే, 3 అయిపోయింది లే అని చాప మీద పడుకున్న దాన్ని 2-3 సార్లు జాలితో కాలితో తట్టి లేపాడు. జానకి మెలకు వచ్చి రాగానే అతను కాలితో లేపడం చూసి నిద్ర కళ్ళతో తీక్షణంగా చూసింది. ఏమిటా పిచ్చి చూపు, లే టైం అయింది, 5 గంటలకు వాళ్ళు వచ్చేస్తారు అనేసి వెళ్ళిపోయాడు. లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని కల్పించుకుని చేసింది జానకి. పెళ్లి కొడుకు వచ్చేటప్పటికి పెళ్లి కూతురు ఏం చీర కట్టుకోవాలో సెలెక్ట్ చేయటానికి ముగ్గురు బట్టల పెట్టె చుట్టూ చేరి చీరల పరీక్షలు మొదలెట్టారు. ఒకరికి నచ్చింది, ఒకరికి నచ్చలేదు. ధర్మవరం పట్టు చీర కట్టుకోవే అంది పెద్దమ్మ. ఛీ, అలాంటిది కాదు, పల్చగా నాజుగ్గా ఉండాలి, డాక్టర్ గారు గుమ్మైపోవాలి అన్నాడు వెంకట్రావు. ఛీ పో అన్నయ్య అని అన్నను కొట్టబోయింది చెల్లెలు. ఏ చీర కట్టుకోమన్నా దాని అంచు వెడల్పుగా లేదనేది వాసంతి. చీరలో ఎక్కడన్నా నల్ల పోగుంటే శుభం కాదనేవాడు వెంకట్రావు.
జానకి పెట్టె కూడా తీసి చూశాడు. జానకి చీరలకి పెద్ద పెద్ద అంచులు డిజైన్లు లేవని వాసంతి ఒకటే నవ్వటం. చివరికి వాసంతి చీరల్లోంచే ఎర్ర జార్జెట్ చీర, చిన్న చిన్న జరీలున్నవి, చుక్కలున్నవి సెలెక్ట్ చేశారు. దాని ఖరీదు 400 వాసంతి ముస్తాబు మొదలెట్టింది. నిలువుటద్దం లేదని తెగ విసుక్కుంది. హైదరాబాదులో అన్నీ చవకగా ఉంటాయిగా, ఒక అద్దం తెచ్చుకోకూడదు అంది 2-3 సార్లు జానకితో. జానకి ఒక్కసారి కూడా జవాబు చెప్పలేదు. వచ్చిన దగ్గర నుంచి వాసంతి వ్యవహారం చూస్తుంటే జానకి చీదరగా ఉంది. ఈ మనిషిని పెళ్లి చేసుకోమని అన్నకి చెప్పటం గుర్తొచ్చి తన తెలివి తక్కువతనానికి తనే కోపం తెచ్చుకుంది. మనుషుల గుణగణాలు తెలుసుకోకుండా పెళ్లిళ్ళు చేసుకుంటే ఏడిసినట్టే ఉంటుందని మొట్టమొదటిసారిగా అనుకుంది. అన్న జీవితానికి పెద్ద గండం తప్పింది అనిపించింది జానకికి. నీ కోడలు మాటే మాట్లాడదే, మోగదా పెద్దమ్మా అని వాసంతి ఒక హాస్యోక్తి విసిరింది జానకి గురించి. సరేలే, ఇప్పుడేమనుకుంటే ఏం లాభం అని అత్త ఒక నిట్టూర్పు విడిచింది. నిలువుటద్దం లేదని వాసంతి వెంకట్రావు దగ్గర కూడా విసుక్కుంది. నీకన్నా తెలియదా అన్నయ్య, నిలువుటద్దం లేకపోతే ఆడవాళ్లు బట్టలు ఎలా కట్టుకుంటారు బాబు అని మొహం ముడుచుకుంది. మా ఆడవాళ్ల అందాలకి ఈ అద్దాలు చాలే, నిలువుటద్దాలు కూడా ఎందుకు అని అన్న అనగానే చెల్లెలు పక్కున నవ్వింది. నీ పెళ్ళికి పెద్ద నిలువుటద్దం ప్రజెంట్ చేస్తాలే, నువ్వు బావగారు ఇద్దరు నుంచుని చూసుకోవచ్చు. చీప అని ఆవిడ సినిమా చెల్లెల్లాగా బొంగమూతి పెట్టి ఓ పక్కకు ఒదిగి సిగ్గు అభినయించింది. 4:30 దాటింది. ప్రమీల గారింట్లో పనిచేసే వరాలని ఒక గంట సేపు ఉండడానికి తీసుకొచ్చాడు వెంకట్రావు. ఈ పెళ్లి చూపుల వ్యవహారం తెలిసి విశాలాక్షి ఇటువైపు తొంగి చూడలేదు. పిల్లల్ని కూడా అటు పోవద్దని కట్టడి చేసింది. నిమిషం ఒక యుగంగా గడుస్తోంది అందరికీ. పెళ్లి కూతుర్ని చాప మీద కూర్చోబెట్టాలా, కుర్చీ మీద కూర్చోబెట్టాలా అని హఠాత్తుగా వెంకట్రావు ఒక సందేహం లేవదీశాడు. కుర్చీ మీదేం బాగుంటుందిరా, చాప మీదే కూర్చోవాలి, మర్యాదగా ఉంటుంది అంది తల్లి. అవునవును అలాగే బాగుంటుంది అని ఒప్పుకున్నాడు పెళ్లి చూపుల పెద్ద. చాప మీద కూర్చుంటే చీర నలిగిపోతుంది బాబు, దాని అందం ఏం కనపడుతుంది అని మొహం ముడిచింది పెళ్లి కూతురు. కాసేపు తర్జన భర్జనలు పడ్డారు. వాళ్ళకంతా యూరోపియన్ స్టైల్లో ఉండాలని సుబ్బారావు అన్న మాటలు సమయానికి గుర్తుకొచ్చే వెంకట్రావుకి. చి, చాప మీదొద్దు, వీళ్ళేదో పల్లెటూరి గబ్బిలాయలు అనుకుంటారు, కుర్చీ మీదే కూర్చోవాలి, అతను ఓ పెద్ద డాక్టర్ అని గట్టిగా అన్నాడు వెంకట్రావు. తల్లి నోరు మూసింది. జానకితో 10వసారో 15వసారో జాగ్రత్తలు చెప్పుకొచ్చాడు. ఎప్పుడెప్పుడు ఏ ఏ పదార్థాలు పనిపిల్లతో పంపాలో వివరాలు చెప్పాడు.
వాళ్ళకంతా యూరోపియన్ స్టైల్లో ఉండాలి అన్నాడు జానకితో. వాళ్ళు వచ్చి రాగానే ముందు కాఫీలు ఇవ్వాలట, 10 నిమిషాలు ఆగి స్వీట్స్ పంపాలట, తర్వాత టీ అట, ఆ తర్వాత పళ్ళరసాలట, వెళ్ళబోయే ముందు కూల్ డ్రింకులట. పావుగంట సేపట్లో బెజవాడ పానీయాలన్నీ గుప్పించి వాళ్ళను నిర్ఘాంతపరచాలని వెంకట్రావు పథకం. అవును, యూరోపియన్ స్టైల్ కావలసిన వాళ్ళు ఈ వెంకట్రావియన్ స్టైల్లోకి నిజంగానే నిర్ఘాంతపోతారు. అలాగే అలాగే అని అన్నిటికీ తల ఊపింది జానకి. సరిగ్గా విన్నావా, తాటికాయలాగా తల ఊపటమైనా లేకపోతే అని తన హుషారులో ఒక సరసోక్తి విసిరాడు పెళ్ళాం మీద. వాసంతి రంభలాగా ఉండాలనుకుని తనకు చేతనైన అలంకారం అంతా చేసుకుంది. కాటుక గీతలు చెవుల దాకా లాక్కుంది. పెన్సిల్తో కనుబొమ్మలు దిద్దుకుంది. కణతల దగ్గర జుట్టు రింగులు రింగులుగా తిప్పుకొని అంటించుకుంది. ముత్యాల దండ పీక దగ్గరికి ఒక పేట, బొడ్డు దగ్గరికి ఒక పేట తీసుకుంది. చీర అంచు చెక్కు చెదరకుండా నడుం చుట్టూ చుట్టుకుంది. చేతులకున్న రెండేసి బంగారపు గాజుల బరువు చాలక జానకి గాజులు కూడా తీసుకుంది. కానీ అవి వాసంతికి వేళ్ల దాకా కూడా ఎక్కలేదు. జానకి ఉంగరం వాసంతికి చిటికెన వేలుకు కూడా పట్టలేదు. జానకి చేతులు చూస్తే వాసంతికి ఆ క్షణంలో చాలా ఆశ్చర్యం వేసింది. తన అరిచేతులు జానకి చేతుల్లాగా అంత పలచగా, వేళ్ళు అంత సన్నగా పొడుగ్గా ఉంటే ఈ సంబంధం తప్పకుండా కుదురుతుందనిపించింది. వదిన చేతులు భలే ఉంటాయి అంది ఆ ఉద్వేగంలో. సరే, నువ్వు తొందరగా తయారవు, వాళ్ళు వచ్చే వేళ అయిపోయింది అని తొందర పెట్టాడు వెంకట్రావు. సరిగ్గా 5 గంటలకి గేటు ముందు కారాగింది. వెంకట్రావు గేటు దగ్గరికి పరిగెత్తి గేటు బార్లా తీసి కారు దగ్గర నిలబడి చేతులు ముడుచుకోవాలో కట్టుకోవాలో, చేతులు ఏం చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడ్డాడు. పెళ్లి కొడుకు అతని తల్లి సుబ్బారావు దిగారు కారులోంచి. అతని తల్లి సుబ్బారావు మొత్తం ముగ్గురు. వాళ్ళిద్దరూ తెలుగు వాళ్ళలాగే లేరు. సుబ్బారావు చెప్పారు కాబట్టి అనుకోవాల్సిందే, ఎక్కడో తెల్ల దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళలా ఉన్నారు. వాళ్ళని చూసి చూడగానే పెద్ద ఆనందం, పెద్ద దడ కలగలుపుగా వచ్చాయి వెంకట్రావుకి. వాళ్ళకి దారి చూపించుకుంటూ ఇంట్లోకి తీసుకొచ్చాడు. వాళ్ళు కూర్చోగానే ఫ్యాన్ పెట్టాలని ప్రయత్నించి ఏ మీట నొక్కాలో దాని పద్ధతి ఏమిటో సరిగ్గా గుర్తులేక తికమకపడి కంగారులో పిచ్చి పిచ్చిగా మీటలు నొక్కాడు. అది వాళ్ళు వాడే వస్తువు కాదనే సంగతి చూసే వాళ్ళకి శుభ్రంగా తెలిసిపోయింది వచ్చి రాగానే. ఎలాగో ఫ్యాన్ పెట్టి లోపలికి పరిగెత్తాడు. పనమ్మాయితో కాఫీలు పట్టించుకొచ్చాడు. పెళ్ళికొడుక్కి ఖచ్చితంగా 35 ఏళ్లు దాటుంటాయి. చెయ్యెత్తు మనిషి, క్యారెట్ దుంపలాగా ఎర్రటి రంగు, చెవి తమ్మెల దాకా చెంపలు, బండ ముక్కు, బండ పెదాలు, బండ మొహం, బండ చేతులు, బండ కాళ్ళు, అంతా బండ బండ.
చొక్కా ఒక్కటి 1000 రూపాయలు ఉంటుందేమో అన్నంత ఖరీదైన బట్టలు, రాళ్ల దిమ్మెలు, అంతంత బూట్లు, మండ్రగబ్బంత వాచి, తాటి మట్టంత బెల్టు. పెళ్లి కుమారుడి సౌందర్యానికి వెంకట్రావుకి మూర్ఛ వచ్చేసింది. అతనికి తను బావమరిదైనట్టు అతనితో సరసాలు అవి తలుచుకుని కొన్ని సెకన్లు పరవశించాడు. పెళ్లికొడుకు తల్లి చాలా లావుగా ఉన్నా మొహం నాజూగ్గా ఉంది. తెల్లటి తెలుపు, చేతులు లేని చంకలో కనపడే జాకెట్టు, పెదాలకు చాలా లేత రంగు, పైకి ఆడంబరంగా లేని ఖరీదైన లేత పూల చీర, విమానాల్లో ప్రయాణాలు చేసే ప్రయాణికురాల్లా ఉంది. సుబ్బారావు వాళ్ళ పక్కన కూర్చోలేదు, దూరంగా కూడా కూర్చోలేదు. యజమానుల ముందు కొంచెం ఎక్కువ స్థాయి నౌకరు నించున్నట్టు ఓ పక్కగా నించున్నాడు. బయలుదేరే ముందు అతనికి వాళ్ళకి ఘర్షణ జరిగింది. నీ ఫ్రెండ్ కట్నం ఎంత ఇస్తాడు అన్నారు వాళ్ళు. బాగానే ఇస్తారు అన్నాడు సుబ్బారావు. 2 లక్షలు ఇవ్వగలరా అన్నారు వాళ్ళు. సుబ్బారావు వణుకుతూ ఇవ్వగలరనుకుంటా అని బోకరించాడు. వెంకట్రావుకి తన బంధువుల్ని చూపించే ఛాన్స్ తప్పిపోతే ఇక తన ప్రగల్భాలు అంత వెర్రిమొహం వేసుకుని వినేవాడు దొరకడని అతనికి భయం. ఈ గేటు దగ్గర ఆపు అని సుబ్బారావు డ్రైవర్తో అన్నప్పుడు పెళ్ళికొడుకు ఆ గేటు లోపలింటిని చూసి టైం వేస్ట్ వ్యవహారం ఇదంతా అని సుబ్బారావు మీద చాలా కోపంగా ఇంగ్లీష్లో విసుక్కున్నాడు. పోనీలే 5 నిమిషాలు కూర్చుని వచ్చేద్దాం అని తల్లి సుబ్బారావు నేరాన్ని కొంచెం క్షమించింది. అంతలో వెంకట్రావు పరిగెత్తుకుంటూ వచ్చి గేటు తీయనే తీశాడు. ఈ సంబంధం మీకు కుదరదు, లాభం లేదు అని సుబ్బారావు వెంకట్రావుతో అనేద్దాం అనుకున్నాడు. కానీ గుసగుసలకు కూడా వీలు కాలేదు. పనమ్మాయి కాఫీలు తెచ్చి పెడితే వాళ్ళు అక్కర్లేదన్నారు. వెంకట్రావు హడలిపోయి బిక్కమొహం వేసి సుబ్బారావు వంక చూశాడు. పట్టుకు పొమ్మని సైగ చేశాడు సుబ్బారావు. వెంకట్రావు కాఫీలు లోపలికి పంపించేశాడు. తర్వాత ఏం చేయాలో తోచలేదు. కాఫీలు అవగానే వెండి భరిణతో వాళ్ళ ముందు కొంగి ఒక్కపొడిద్దామనే ముచ్చట తీరలేదు. మరేం చేయాలో తోచక సుబ్బారావు లాగే తను చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అతి భారంగా ఒక అర నిమిషం గడిచింది. సుబ్బారావు వణుకుతూ చంకల రవిక ముసలమ్మ దగ్గర వంగి ఆవిడకి వినపడకుండా నెమ్మదిగా వినయంగా అమ్మాయిని చూస్తారా అని గొణిగాడు. సుబ్బారావులకి వెంకట్రావులకి కూడా వినయ విధేయతలు, అణకువలు, నెమ్మదులు, శుభ్రతలు, అందచందాలు అన్నీ తెలుస్తాయి. వాటి వల్ల తమకు లాభం ఉంటే, పెద్ద ఎత్తున లాభం ఉంటే, ఆ లాభం డబ్బు రూపంలోనో గొప్ప రూపంలోనో ఉండాలి. అప్పుడు వారికి అన్ని సుగుణాలు అబ్బుతాయి. సుబ్బారావు గుణుగుడు ముసలావిడికి బాగానే వినపడింది. తొందరగా వెళ్దాం, టైం లేదు అని ఆవిడ ఎంతో మెత్తగా హిందీలో చెప్పింది. సుబ్బారావు వెంకట్రావుకి సైగ చేశాడు. ముస్తాబు చేసుకుని మంచం అంచున కూర్చున్న వాసంతి కలల్లో తేలుతోంది. మాటి మాటికి రుమాలుతో మొహం మీద చిరుచెమటలు తుడుచుకుంటోంది. వాసంతి, ఒకసారి ఇలా రామ్మా అన్నాడు వెంకట్రావు. అతని కంఠం దడదడ వణికింది ఆతృతతోటి, ఆ సంబంధం కుదరదేమోనని భయంతోటి. 9 మంది ఆడపిల్లలున్న తండ్రికి వచ్చినంత దడొచ్చింది అతనికి. వాసంతి చిటికెలో మళ్ళీ పౌడర్ అద్దుకుంది. వెంకట్రావు చెల్లెల దగ్గరికి వచ్చి చెవిలో, వాళ్ళేమన్నా అడిగితే హిందీలో జవాబు చెప్పు అన్నాడు కంగారుగా. హిందీ రాదుగా నాకు అని తెల్లబోయింది చెల్లెలు. రాదా? అయితే పోనీ ఇంగ్లీష్లో చెప్పు, తెలుగులో మాత్రం చెప్పొద్దు. దానికి ఇబ్బందిగా చూసింది. పర్వాలేదు, ట్రై చెయ్యి, తొందరగా రా అని తను గబగబా వెళ్ళిపోయాడు. వాసంతి సిగ్గుపడుతుంటే వెళ్ళవే అని పెద్దమ్మ వెనక నుంచి తొందర చేసింది. వాసంతి తల వంచుకుని సిగ్గుపడుతూ నేల మీద జీరాడుతున్న చీర కుచ్చిళ్ళు మునివేళ్లతో ఎత్తి పట్టుకుని సెంటు గుమగుమలతో ముందు గదిలోకి వెళ్ళి తన కోసం ఉన్న కుర్చీలో కూర్చుని కుచ్చిళ్ల పాదాల మీద పరిచినట్టుగా వదిలింది. పెళ్లి చూపుల చీర కట్టుకుని వాసంతి గదిలోకి మంచం మీద కూర్చున్న దగ్గర నుంచి ఎంత ఆందోళన పడిందో జానకి చూస్తూనే ఉంది. చాలా జాలేసింది జానకి. ఆడపిల్ల ముస్తాబు చేసుకుని ముక్కు మొహం ఎరగని వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవటం, వాళ్ళు నచ్చిందంటారో నచ్చలేదంటారో, తీరా సంబంధం కుదిరితే పెళ్లి చేసుకుని పిల్లని తీసుకెళ్తారు. అప్పటి నుంచి ఆ పిల్ల బతుకు ఎంత హీనం చేయాలో అంతా చేస్తారు. అంతే కదా జరిగేది చివరికి అనిపించింది జానకి. వాసంతి లాంటి వాళ్ళు కొంచెం గడుసుతనంగా బతకగలరేమో అని కూడా అనిపించింది మళ్ళీ. గడుసుతనంగా బతికితే ఆ బతుకేం బతుకు, ఎన్నాళ్ళు బతుక్కొస్తారు గడుస్తానాలతోటి పెంకితనాలతోటీను. బతుకంటే భార్యాభర్తల మధ్య సామరస్యంతో బతకాలి కానీ. ఏ పిలుస్తుంటే వినిపించుకోవే అని వెంకట్రావు జానకి దగ్గరకు వచ్చి గొంతు నొక్కుకుని కయ్యమన్నాడు. స్వీట్స్ పంపించు అని ఆజ్ఞాపించి ముందు గదిలోకి పరిగెత్తాడు. వాసంతి వెళ్ళి కూర్చున్నాక 5 నిమిషాల దాకా నిశ్శబ్దంగా గడిచింది. పిల్లని ఎలాగా చూడటానికైనా ఎక్కడెక్కడ చూడటానికైనా తనకు పర్మిషన్ ఉన్నట్టుగా పెళ్లి కొడుకు ఎదర కుర్చీలో కూర్చున్న పిల్లను తినేసి అలా చూస్తున్నాడు. ప్రమీల గారి కుర్చీ విరగ్గొట్టి వెంకట్రావుకి మాట దక్కనివ్వకుండా చేయటానికి కంకణం కట్టుకున్నట్టు కుర్చీలో కుమ్మరి పురుగులాగా మెదులుతూ కుర్చీలోనే ఫీట్లు చేస్తున్నాడు. పెళ్లి కొడుకు తన చెల్లెలి సౌందర్యానికి వెర్రెత్తిపోతున్నాడని, ఈ సంబంధం కుదిరి తీరుతుందని వెంకట్రావు వారవార చూపులతో నిర్ధారణ చేసేసుకున్నాడు. ఆ ఉత్సాహంలో వరాలు తెచ్చిన స్వీట్లు పళ్ళాలు తనే అందుకున్నాడు. ఈసారి పెళ్లి కొడుకు వరాలు కేసి చూపు తిప్పాడు. బక్కపలచగా పొడుగ్గా ముక్కు మొహం తీర్చిదిద్దినట్టున్న 16 ఏళ్ల వరాలు పెళ్లి వాళ్లను కుతూహలంగా చూస్తూ తలుపు దగ్గరే నిలబడిపోయింది. పెళ్లి కొడుకు చూపు ఎటు మళ్ళిందో కనిపెట్టిన వెంకట్రావు నువ్వెళ్ళు నువ్వెళ్ళు అని వరాలను తరిమేసి స్వీట్సు పళ్ళాలతో వాళ్ళ ముందు కొంగి దయచేసి తీసుకోండి అని ఇంగ్లీష్లో ప్రార్థించాడు. ఆ పడుచు ముసలమ్మ తనకు తీపి పదార్థాలు పడవు అంది, కారం పదార్థాలు గిట్టవు అంది. పెళ్లి కొడుకు తన చూపులకు అడ్డం వచ్చిన వాడి పీడ వదిలించుకోవటానికి పళ్ళెంలో చేపెట్టి ఒక బిస్కెట్ దొరికితే అదే తీసుకుని మెడ తిప్పేసి చూపులు మళ్ళీ వాసంతి మీదకు పోనిచ్చాడు. అది గ్రహించిన వాసంతి తన్మయత్వంలో మునిగిపోయింది. వరండాలోకి పోయే గుమ్మం దగ్గర తలుపు వెనకాల నుంచి ఒక ఆడవాసన కొట్టి పెళ్లి కొడుకు అటు కూడా శక్తి వంచన లేని ప్రయత్నాలు చేసి ఒక ముసలమ్మను కనిపెట్టి చురుగ్గా కళ్ళు తిప్పేసి చూపులు మళ్ళీ వాసంతి మీదకు పోనిచ్చాడు. వాళ్ళు వాసంతిని ఏమీ అడగలేదు, పేరేమిటని కూడా అడగలేదు. ఇక లేచే ప్రయత్నంలో కూడా ఉన్నట్టు కనిపించారు. 5-10 నిమిషాల కన్నా ఎక్కువగా కూర్చోరని సుబ్బారావు మొదటే అన్నాడు. అప్పుడే 12 నిమిషాలైంది. వెంకట్రావుకు కంగారు పుట్టింది, తెగింపు వచ్చేసింది. తల్లి కొడుకులిద్దరినీ మార్చి మార్చి చూస్తూ తాగిన వాళ్ళలాగా మాట్లాడటం మొదలెట్టాడు. ఈ అమ్మాయి మా కజిన్ సిస్టర్ అండి, మా పిన్ని కూతురు. చాలా తెలివైంది, చురుకైంది. కాలేజీలో చదువుకుంటూనే ఇంట్లో వంటంతా తనే చేస్తానంటుంది. వాళ్ళ అమ్మగారిని అసలు వంటింట్లోకి రానివ్వదండి. కుట్లు అల్లికలు అన్నీ నేర్పుతుంది, నేర్చుకుంది కూడా. ఏ పనైనా ఇలా చేస్తే అలా పట్టేస్తుంది. చాలా నెమ్మదస్తురాలు. ఎన్ని సంబంధాలు వచ్చినా మేమే ఇష్టపడలేదండి. ఆడపిల్లని తగిన వాళ్ళ చేతుల్లో పెట్టాలి కదండి. పెళ్ళయ్యేదాకా ఊరికే కూర్చోవటం ఎందుకని చదివిస్తున్నాం కానీ పెళ్ళైన తర్వాత అంతా అత్తారిష్టమే. చదవమంటే చదువుతుంది, మానేయమంటే మానేస్తుంది. భర్తకి ఎలా ఇష్టమైతే అలా చేయవలసిందే కదా. ఇంగ్లీష్ బాగా మాట్లాడగలదండి, హిందీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటోంది. వెంకట్రావు మాట్లాడుతూ ఉండగానే పడుచు ముసలావిడ కొడుకు వైపు వెళ్దామా అన్నట్టు చూసింది. కొడుకు ఇంగ్లీష్లో ఒప్పుకుని వాసంతిని ఇంకోసారి ఎగాదిగా చూసి లేచాడు. వెంకట్రావు వాగ్దాటికి ఆనకట్టపడింది. సిద్ధంగా పెట్టుకున్న కూల్ డ్రింక్ సీసాల మూతాలు తీయటానికి ఉద్యుక్తుడవుతుంటే సుబ్బారావు వద్దని సైగ చేశాడు. వాళ్ళు గుమ్మం దిగారు. సుబ్బారావు ప్లేట్లో స్వీట్లు రెండు ఆదరాబాదరా నోట్లో కుక్కుకుని వాళ్ళ వెనక పరిగెత్తాడు. కారు కనుమరుగయ్యేదాకా వెంకట్రావు గేటు పట్టుకుని వేలాడి తర్వాత ఇంట్లోకి వచ్చాడు. ఆలోగా పెళ్లి కూతురికి కావాలా ప్లేట్ తీసుకుని దాంట్లో రెండు మైసూరు పాకులు కూడా పెట్టుకుని అన్నీ భుజించింది. ఆవిడ పెద్దమ్మ ఆ తెలివైన పని ఎప్పుడో చేసేసి కూర్చుంది. పెళ్లివాళ్ళు వెళ్లే ముందు ఏదో హిందీలో మాట్లాడుకుంటూ కారెక్కారు కానీ వెంకట్రావు వైపు చూసి ఒక్క దొంగ నవ్వైనా నవ్వలేదు. ఈ సంబంధం కుదరదనుకుంటాను అని వెంకట్రావు ఆత్మ గొణిగింది. కానీ అంతలోనే పెళ్లి కొడుకు వాసంతిని గుండెల వైపు కర్ణార్పకుండా చూసిన విధానం గుర్తొచ్చి హుషారొచ్చింది. ఈ సంబంధం కుదిరితే కొండకొస్తానని మొక్కుకోవే వాసంతి అన్నాడు లోపలికి రాగానే. నేనెప్పుడో ముడుపు కట్టానురా అంది తల్లి. వెంకట్రావుకి ఇంకా ధైర్యం వచ్చింది. ఏమిటే వాసంతి చెప్పు, నీకు బావగారు నచ్చారా అని కోవాల ప్లేటు చేతిలోకి తీసుకుంటూ హాస్యోక్తులు ప్రారంభించాడు. ఛీ పో అన్నయ్య, అప్పుడే బావగారేమిటి అని వాసంతి సినిమా చెల్లెలి కోపం అభినయించింది. అప్పుడే అంటావేమిటి, నిన్ను చూశాక ఇక ఆయన నిద్రపోతాడంటావా అని కులాసాగా నవ్వాడు అన్న. జానకి అదిరిపడింది ఆ మాటలు విని.
చెల్లెలతో అన్న అదేం సరసం, అవేం మాటలు అని నివ్వెరపోయింది. తన అన్న తనతో ఎలా ఉంటాడు? ఈ అన్న చెల్లెళ్ళు ఇలా ఉన్నారేమిటి అసలు, బావా మరదళ్ళలాగా ఉన్నారు అని చేదరపడింది. చూడు పెద్దమ్మ, అన్న ఎలా ఏడిపిస్తున్నాడో అని చెల్లెలు పెద్దమ్మకు ఫిర్యాదు చేసింది అన్నగారి మీద. పెద్దమ్మ మురిపంగా నవ్వి, ఏమన్నారా, ఏమన్నా మాట్లాడారా అని ఆరాటంతో వాకబు ప్రారంభించింది. సుబ్బారావుకు తెలుస్తుంది, రేపొచ్చి చెప్తాడు అన్న అని ఆశలన్నీ రేపటికి జరిపాడు వెంకట్రావు. వాసంతి పెళ్లి చూపుల చీర మార్చి పెద్ద యుద్ధరంగ బీభత్సాన్ని చిత్రించిన ఒక్కో పెర్ర మీదకి ఒక్కో మచ్చొచ్చే ఇంకో చీర కట్టింది. సామాన్లన్నీ వరాలతో ప్రమీల గారింటికి పంపటంలో మునిగిన జానకి వాళ్ళ సంభాషణలేవి వినలేదు. పనయ్యాక వరాలని పంపేటప్పుడు అత్తగారితో, వరాలకి ఏమన్నా పెట్టనా అత్తయ్య, కొంచెం బూందీ పెట్టమంటారా అని నెమ్మదిగా అనుజ్ఞ కోరింది. చాలే ఊరుకో, అదేం ఊరికే చేసిందా, గంటసేపు కూర్చుందో లేదో అర్ధ రూపాయి పడేశాడు, అసలు ఏం చేసి చచ్చిందది అని దీర్ఘం తీస్తూ అత్త తనే లేచొచ్చి నాలుగే నాలుగు బూందీ పలుకులు ఈ ఏడ్చే చిన్నపిల్ల చేతిలో పడేసినట్టు వరాల చేతిలో పడేసి పంపింది. వాసంతి నెమ్మదిగా జానకి దగ్గరికి చేరి, నువ్వు చూసావా వదినా అంది సిగ్గుపడుతూ. జానకి ఏమిటో అర్థం కాక ఏమిటి అని అడిగింది. ఆయన్ని అని వాసంతి మళ్ళీ సిగ్గుపడిపోయింది. ఎవరిని? ఓహో అతనా, నేను చూడలేదు. చూడలేదా? తలుపు వెనకాల నుంచున్నావుగా, చూడలేదా అని నిర్ఘాంతపోయింది పెళ్లి కూతురు. నేను కాదు, మీ పెద్దమ్మ అక్కడ నుంచుని చూశారు. వాళ్ళున్నంతసేపు నేను వంటింట్లోనే ఉన్నాగా, అన్నీ వరుసగా పంపాలన్నారు. అయినా తలుపుల దగ్గర చేరితే ఏం బాగుంటుంది? అయితే నువ్వు చూడనే లేదా అని వాసంతి నిర్ఘాంతం నుంచి తేరుకోలేకపోయింది. ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతూ ఉంటే పెళ్లి కొడుకుని చూడాలనే సరదా లేని వాళ్ళు లోకంలో ఉంటారంటే నమ్మలేకపోయింది ఆ నవ యువతి. ఆయన ఎర్రగా చాలా బాగున్నారు, నువ్వు చూడవలసింది వదినా, చాలా అందమైన పర్సనాలిటీ అని తల వంచుకుంది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఒక 2 అవర్స్లో వినటానికి ప్రయత్నం చేద్దాం. Thank you.